Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమందు హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరనే మాటలు దేవుని ధ్యాన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని రాయబడింది. ఈ మాట ఎవరు చెప్పారంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో స్వయంగా ప్రభు చెప్పిన మాట అన్నమాట. ఆ దినములో ప్రభువు ఆ సువార్త ప్రకటించినప్పుడు కొండ మీదకి కూర్చున్నప్పుడు శిష్యులు 12 మంది కలిసి అనేకులను ఆయన యొద్దకి సమకూర్చడానికి కోసం వెళ్ళి అందరిని అనేకులను కూడి కూడి వచ్చేలాగా అందరిని పిలిచి అందరిని సమకూర్చినప్పుడు ఆయన కొండ మీద ఎక్కి ప్రసంగం చేసేటప్పుడు మాట్లాడిన మాటల్లో ఇది 5వ అధ్యాయం మత్తయి సువార్త 8వ వచనంలో రాయబడింది. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని నిశ్చయంగా ప్రభు చెప్పిన మాట అన్నమాట. ఇది మనుషులు చెప్తే కాదు, కానీ ఆయన నిజముగా దేవుని కుమారుడైన యేసయ్య ఆయన చెప్పిన మాట అనమాట. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని చెప్పాడనమాట. అంటే హృదయశుద్ధి అనగా మన హృదయంలో ఈ అనేకమైనవి ఉంటాయి అన్నమాట. ఆ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవడం ఎలా అంటే దేవునికి మనం అవకాశం ఇవ్వాలి, మన హృదయాన్ని దేవునికి అప్పగించాలి. నా కుమారుడా నీ హృదయం నాకిమ్మని మత్తయి సామెతల గ్రంథంలో రాయబడింది, 2వ అధ్యాయంలో రాయబడింది. నా కుమారుడా నీ హృదయం నాకిమ్మని రాయబడింది. కాబట్టి మన హృదయాన్ని దేవునికి అప్పగించాలి. ఎందుకంటే హృదయం అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది అని రాయబడింది. కాబట్టి మన హృదయం అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎందుకంటే ఘోరమైన వ్యాధి కలిగింది మన హృదయంలోంచి వస్తాయి. ఏంటియో తెలుసా? దూషణలు అనగా బూతులు, ఇతరులని దూషించటం, తిట్టడం అన్నమాట. సనగటాలు, గొనగటాలు, అంతేకాకుండా హృదయంలో నుంచి కామము, మోహము, మదము, మత్సరము అనగా ఈ నేత్రాశ, శరీరాశ, జోపడము, ఇవన్నీ దుష్కార్యాలు, ఇవన్నీ హృదయంలోంచి బయలుదేరుతాయి అన్నమాట. కాబట్టి అన్నిటికంటే మన హృదయాన్ని భద్రం కాపాడుకోమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన హృదయాన్ని భద్రం కాపాడుకోవాలంటే అది మన వలన కాదు. నేనే నీకు సహాయం చేయవాడును, నేను నిన్ను ఆదుకుందునని రాయబడిన ప్రకారం మనకి సహాయం చేసేది, మనల్ని ఆదుకునేది, మనల్ని సరిచేసేది, మన హృదయ అంతరంగాలను బాగు చేసేది, మన జీవితాలను కట్టేది నిశ్చయంగా మన ప్రభువైన యేసయ్య మాత్రమే. ఆయన మాత్రమే మన పాపాలను క్షమించగలడు, మన రోగాలను స్వస్థతపరచగలడు, మనల్ని ఈ లోకంలో నుంచి తప్పించి ఆయన రాజ్యంలోనికి చేర్చుకొనగలనికి శక్తిమంతుడు ఆయన మాత్రమే ఉన్నాడనమాట. యేసు చెప్పెను, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటున్నాడు ఆయన. కాబట్టి ఆయన రాజ్యంలోనికి చేరవలసి చేరటానికి ఆయనే మార్గమై ఉన్నాడు. ఆయనే వాక్యం ద్వారా సత్యమై ఉన్నాడు. ఆయనే జీవమై ఉన్నాడు. అనగా ఆయన ఆత్మ ద్వారా మనల్ని ఆయన రాజ్యంలోనికి చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అనమాట. కాబట్టి మనము ఆయన చేతులకు మనం అప్పగించుకోవాలి. ఏదంటే మొట్టమొదటిగా మన హృదయాన్ని అప్పగించుకోవాలి, మన ఆత్మను అప్పగించుకోవాలి, మన శరీరాన్ని అప్పగించుకోవాలి, మన ప్రాణాన్ని, మన తలంపుల్ని మనం ఏదైతే కలిగి ఉన్నామో అది మనం ఆయన చేతులకు అప్పగించుకుంటే ఆయన మేలు చేసే దేవుడు, బాగు చేసే దేవుడు, ఆపదలు ఉన్నప్పుడు ఆదుకునే దేవుడు. బాధలు ఉండవు, కష్టాలు ఉండవు అని నేను చెప్పట్లేదు, కానీ క్రైస్తవునికి కలిగే బాధలని ఉంటాయి. నీతిమంతునికి శ్రమలు అనేకములు అయినను వాటన్నిటిలో నుండి యెహోవాయే తప్పించునని రాయబడింది కీర్తన గ్రంథంలో. కాబట్టి నీతిగా బ్రతికే ప్రతి ఒక్కరికి శ్రమలు అనగా బాధలు అనగా నిందలు అనగా రోగములని వస్తాయి, కానీ వాటన్నిటిలో నుంచి యెహోవాయే తప్పించునని రాయబడింది. కాబట్టి జీవం కలిగిన దేవుడు ఆయన మనకి తోడైండి మనం ఆయన ఆశ్రయించినప్పుడు, మనం ఆయన్ని వేడుకున్నప్పుడు, ఆయనకు మొర్ర పెట్టినప్పుడు ఆయన తప్పకుండా మనల్ని ఆదుకొని మనల్ని కాచి కాపాడి మనల్ని లేవనెత్తి ఆయనకు సాక్షులుగా నిలవబెట్టుకుంటాడు అనమాట. ఆయన సంఘములో, ఆయన సన్నిధిలో మనల్ని సాక్షులుగా నిలవబెట్టుకుంటాడు. కాబట్టి మనం ఆయన దగ్గర మనం నమ్మకంగా జీవించాలి. యథార్థంగా ప్రవర్తించు వానికి ఆయన ఏ మేలు చేయక మానడని రాయబడింది. మనం అన్ని విషయాల్లో యథార్థంగా జీవించాలనగా మన హృదయంలో యథార్థత ఉండాలి, మన జీవితంలో యథార్థత ఉండాలి, మన మాటల్లో యథార్థత ఉండాలి, మన పడకల్లో, నడకల్లో, అన్ని విషయాల్లో మనం యథార్థం కలిగి నడుచుకుంటే ఆయన తప్పక మన జీవితాల్లో మేలు చేస్తాడు. ఇది సత్యం, వాక్యం సెలవిస్తుందన్నమాట. యథార్థంగా ప్రవర్తించు వానికి ఆయన ఏ మేలు చేయక మానడు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే వాక్యం మీద ఆధారపడి ఉంటారో వారు తప్పక వారు ఆశీర్వదించబడతారు, వారు ఆదుకొనబడతారు అన్నమాట. తప్పక ఆయన్ని మనం ఆయన యందు విశ్వాసం కలిగి నిత్యం నడుచుకునే పిల్లలుగా మనం మార్చబడాలి. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు మన ఎదుటుంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తెదమని రాయబడింది. కాబట్టి మనకి విశ్వాసమునికి కర్త యేసే. ఆయన యందు మనం విశ్వాసం ఉంచి మన ముందుంచబడిన పరుగు పందెములు అనగా ఓపికతో మనం పరిగెత్తి పిల్లలుగా మనం ఉండాలి. కానీ నీరసించి పడిపోయేవారిగా, కృంగిపోయేవారిగా, భక్తిలో చల్లారిపోయేవారిగా మనం ఉండకూడదు. మన దేవుడు శక్తిమంతుడు కనుక మనం శక్తి కలిగి జీవించాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధంగా జీవించాలి. మన హృదయం పరిశుద్ధంగా ఉంటేనే మనం ఆయన చూడగలం. మన హృదయం పరిశుద్ధంగా ఉండాలంటే పాపానికి మనం దూరంగా ఉండాలి. వాక్య ప్రకారం మనం జీవించాలి. మన ప్రార్థన పరులమై ఉండాలి. ఆయన యందు నిత్యం విశ్వాసం కలిగి జీవించాలి. మన హృదయాన్నింటినీ మనం భద్రంగా కాపాడుకుంటున్నారన్నమాట. ఎలాగంటే మనం హృదయం నిండుకున్న దాన్ని బట్టి నోరు మాట్లాడని రాయబడింది. కాబట్టి మన హృదయంలో ఏదైతే ఉందో అది మన నోటిలోంచి బయటకు వస్తుంది. మన హృదయంలో ఏదైతే నిండుకొని ఉందో మన కన్నుల్లో నుంచి బయటకు వస్తుంది. మన హృదయంతో ఏది నిండుకొని ఉందో అది మన నడిపిస్తుంటుంది. కాబట్టి అన్నిటికంటే మన హృదయాన్ని భద్రము కాపాడుకోవాలంటే మన హృదయాన్ని ప్రభు అయిన యేసయ్యకి అప్పగించాలి. ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు, బాగు చేసే దేవుడు. ఈ లోకంలో నశించు దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడని రాయబడింది. కాబట్టి ఆయన ఈ లోకంలో నశించిపోవచ్చున్న వారిని అనగా పాపములోను రోగములలోను అనేక విధాలుగా నశించిపోవచ్చున్న వారిని ఆయన వెదికి రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చున్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన ఆదిలో ఉన్నాడు, ఈ అంతములో కూడా ఉన్నాడు అన్నమాట. ఆయన ఇప్పుడైతే ఆత్మస్వరూపై ఉన్నాడు. గత కాలంలో పూర్వదినముల్లో ఆయన శరీరధారిగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన మరణించి తిరిగి లేచి ఆత్మస్వరూపై పునరుద్ధానుడై ఆత్మస్వరూపై మన మధ్యన ఆయన సంచరిస్తున్నాడు. మనకి గాలి ఎలా కనపడటం లేదో ఆయన అలాగనే ఆత్మస్వరూపైన దేవుడు. గాలి మనకి కనపడకుండా మనలోకి వస్తుంటది, బయటికి వెళుతుంటది, మనల్ని జీవింపజేస్తుంటది, మనల్ని కాపాడుతూ. గాలి ఉంటేనే మనం బ్రతుకుతున్నాం. గాలి ఒక 10 నిమిషాలు కానీ లేకపోతే ఆ మనుషుడు బ్రతకడం అనేది కష్టం. ఆ ప్రకారమే ప్రభువు ఈ లోకములో మనకి తోడైండి మనల్ని కాచి కాపాడుతున్నాడు. కాబట్టి మనం సజీవులమై ఇలాగ జీవిస్తున్నాం అన్నమాట. ఆయన కాచి కాపాడే దేవుడు, పోషించే దేవుడు, మేలు చేసే దేవుడు, నడిపించే దేవుడు. ప్రభువా అని మనం నోరు తెరిచి ఆయన్ని మనం సహాయం కోరినప్పుడు వెంటనే ప్రత్యక్షమయ్యే దేవుడు. నమ్మితేనే, నమ్ముడు నీ వలనైతే సమస్తం నీకు సాధ్యమని రాయబడిన ప్రకారం ఏదైతే నమ్ముతామో అది మనకు ఆయన చేస్తాడు. అంతేకాకుండా ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ ఈ మూడు మాత్రమే నిలుచునని రాయబడింది. మనం ఆయన మీద ప్రేమ కలిగి, విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి ఉండాలన్నమాట. మనకి ఆయన మేలు చేస్తాడు. మనం ఎప్పుడైతే ఓర్పు, సహనం కలిగి, నిరీక్షణ కలిగి మనం ఉంటామో, ఆయన ఎదుట మనం తగ్గించుకొని ఉంటామో, ఆయన తప్పక మనల్ని మేలులతో మన హృదయాన్ని తృప్తిపరుస్తాడు. మనల్ని నిశ్చయంగా మనల్ని దీవించి ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు అనమాట. కాబట్టి నమ్మకస్తుడు, నమ్మదగిన దేవుడు ఎవరంటే ఆయన నిజంగా నేను ఒక మాట చెప్పగలను, ఆయన నిజంగా ప్రభు అయిన యేసయ్య మాత్రమే. ఆయన అన్ని విషయాల్లో నమ్మకమైన దేవుడు, అన్ని విషయాల్లో నమ్మకస్తుడు, నమ్మదగిన దేవుడు అనమాట. ఎందుకంటే మనం ఆపదలు ఉన్నప్పుడు ప్రభువా అని కేక వేసినప్పుడు ఆయన మనకి ప్రత్యక్షమై ఆ సమయంలో ఏ విధము చేతనైనా కానీ మనం రక్షించడానికి శక్తి సామర్థ్యం కలిగిన దేవుడు అనమాట. లోక రక్షకుడు అని పేరుంది ఆయనమాట ఆయనకి. కాబట్టి లోకాన్ని రక్షించగల శక్తి సామర్థ్యం కలిగిన ప్రభు ఆయన. కానీ ఆయన మాత్రం కొందరు మాత్రమే ఆయనకు అవకాశం ఇస్తున్నారు, కొందరు మాత్రమే ఆయన్ని విశ్వసిస్తున్నారు. కాబట్టి అందరూ విశ్వసించట్లేదు. విశ్వసిస్తే అందరినీ ఈ లోకంలో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించడానికి శక్తిమంతుడు, అందరినీ తగిన సమయాల్లో ఆదుకొనడానికి మంచి సహాయుడు అనమాట. కాబట్టి మనం ఆయనకి అవకాశం ఇస్తే మనల్ని, మన హృదయాన్ని కాదు, మన జీవితాన్ని, మన తలంపులని, మనల్ని, మన కుటుంబాన్ని, మనం కలిగి ఉన్న ప్రతి దానిని కాచి కాపాడి బాగు చేసి సరిచేసి మనల్ని నడవలసిన మార్గంలో నడిపించే దేవుడై ఉన్నాడు ఆయన. కాబట్టి మనము మన హృదయాన్ని మొట్టమొదటిగా మనం ఆయన చేతికి అప్పగించాలి. దేవా, నీకు ఇష్టమైతే నా హృదయం నీవు తీసుకొని ప్రభా, దాన్ని బాగు చేసి ప్రభా, నేను నడవలసిన మార్గములో నన్ను నడిపించుము తండ్రి, నీకు స్తోత్రములని మనం అడగాలి. నీకు ఇష్టమైతే అనే మాట ఎవరైతే పలుకుతారో వారు దేవుని చిత్తాన్ని ఇష్టాన్ని కోరుకుంటున్న వారు అన్నమాట. కాబట్టి తండ్రిని అడిగేటప్పుడు యేసయ్య ఏమంటాడు ఆ దినముల్లో? తండ్రి, నీకు ఇష్టమైతేనే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుమని అడుగుతాడు తండ్రిని. ఎందుకంటే తండ్రి చిత్తం ఇష్టం ఈ లోకంలోనికి ఆయన చేసి ముగించడానికి వచ్చాడు. తండ్రి చిత్తం ఇష్టం చేయడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి ఒక మత్తయి సువార్తలు రాయబడింది ఏమని? ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని తండ్రి చిత్తం చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశించనని ప్రభు చెప్పాడు. కాబట్టి మనం ప్రభువా ప్రభువా అని పిలవటం కాదు, కానీ తండ్రి చిత్తం ఏదో అది మనం తెలుసుకోవాలి. ఎలాగంటే మనం మోకరించి ప్రార్థన చేసేటప్పుడు, దేవా నీ ఇష్టం నీ చిత్తం నేను తెలుసుకుని ఆ ప్రకారం చేయుటకు నాలో నీ ఆత్మకార్యం జరిగించు దేవా నీ స్తోత్రములని మనం ప్రార్థన చేసేటప్పుడు ఈ ప్రకారం మనం అడిగినప్పుడు ఆయన చిత్తాన్ని ఇష్టాన్ని మనకి తెలియపరుస్తాడు. తెలియపరిచి ఆ ప్రకారం మనం ఏది ఎలా చేయాలా, ఎలా నడవాలనేది ఆయన మనకి నేర్పుతాడు. ఆ మాట కూడా రాయబడింది ఏమని? నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదను అని వ్రాయబడింది. కాబట్టి మన మీద ఆయన దృష్టి పెట్టి ఆలోచన చెప్పి మనం నడవలసిన మార్గంలో నడిపించడానికి మంచి సహాయుడైన ఆయన ఉన్నాడు. మన తల్లి తండ్రి మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అంతకంటే ఎక్కువగా ప్రేమించి మనల్ని ఆదుకునే దేవుడు ఆయన అన్నమాట. దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడింది. కాబట్టి ఆయన ప్రేమమయుడు, ప్రేమతో నిండుకొనింది. ఆయన హృదయమంతా ప్రేమతో నిండుకొనింది. కాబట్టి ఆయన ప్రేమ కలిగిన దేవుడు. పాపులమైన మనల్ని పరిశుద్ధులుగా మార్చడం కోసం మన మీద ప్రేమ కలిగి ఈ లోకంలోనికి వచ్చి తన పరిశుద్ధ రక్తాన్ని సిలువలో ఆయన ధారగా పోసాడనమాట. ఆ పాపుల చేతికి అప్పగింపబడి ఆయన సిలువలో మన కోసం, మన పాపాల కోసం ఆయన నిందించబడి, దూషించబడి, ఆయన నలగొట్టబడి, ఆయన మన కోసం మరణించాడు. కానీ ఆయన కోసం కాదు. ఆయనకి పరలోకంలో దేవదూతలు అనేకమైన కోట్లాది దూతలు ఉన్నారు. ఆయన ఘనపరచడానికి, ఆయన సేవ చేయటానికి, ఆయన మహింపరచడానికి, ఆయన్ని కీర్తించడానికి కోట్లాది దూతలు ఉన్నారు. కానీ మన మీద ప్రేమ కలిగి పాపులమైన మనము పాపంలో నశించి నరకానికి వెళ్లకుండా మనల్ని కనికరించి మన మీద ప్రేమ కలిగి జాలి కలిగి లోకంలో తండ్రి మాట విని లోకంలోనికి వచ్చి ఒక తల్లి గర్భములో అనగా మరియమ్మ గర్భంలో జన్మించి ఆమె ధన్యురాలుగా మార్చబడింది. ఆమెకి అంత జన్మనిచ్చినందుకు, యేసయ్యకి జన్మనిచ్చినందుకు ఆమె ధన్యురాలని రాయబడింది అనమాట. కాబట్టి ఒక నరుడుగా జన్మించి లోకములో ఒక మనిషికి ఎన్ని కష్టాలుంటాయి, ఎన్ని నష్టాలుంటాయి, ఎలా బాధపడుతున్నారు, ఎలా రోగాలతో ఇబ్బంది పడుతున్నారు, వారు ఎలా హింసింపబడుతున్నారని ఆయన నరుని రూపంలో వచ్చి సమస్తమును తెలుసుకొని ఈ మనుషులు నశించిపోకుండా నరకానికి వెళ్లకుండా ఆయన రాజ్యములో ప్రవేశించాలని ఆయన సువార్త ప్రకటించి 33.5 సంవత్సరం ఆయన జీవించి 3.5 సంవత్సరం ఆయన సువార్త ప్రకటించి ఈ లోకంలో ఆయన జీవించి మన కోసం ఆ ప్రాణత్యాగం చేసి ఈ లోకాన్ని విడిచి ఆయన ఒక వాక్యం, బైబిల్ అని వాక్యాన్ని మనకిచ్చి ఈ గ్రంథంలో రాయించి ఈ ప్రకారం మీరు జీవించి ఈ లోకంలో జయించాలని ఆశపడుతూ మనని ఆయన మనకి ఈ వాక్యాన్ని అప్పగించాడనమాట. నేను లోకమును జయించును అన్నాడు. యోహాను సువార్త చివరి అధ్యాయంలో రాయబడింది, 16వ అధ్యాయంలో చివరి వచనంలో రాయబడింది ఏమని? నేను లోకమును జయించునని అంటున్నాడు. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను మీరు ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించునని అంటున్నాడు ప్రభు. కాబట్టి లోకములు అనగా ఈ లోకములో మనం ఉన్నాము, ఈ లోకములో శ్రమ అనగా బాధలని కలుగుతాయి, ఆయనను ధైర్యం మీరు తెచ్చుకోండి, నేను లోకమును జయించునని అంటున్నాడు ప్రభు. కాబట్టి జయించనేసయ్య మన పక్షాన ఉండగా ఈ లోకములో మనల్ని ఏది జయించలేదు. మనం దేనికి భయపడనక్కర్లేదు, దేనికి జడియనక్కర్లేదు. ఎందుకంటే సింహం అంటే యేసయ్య మన పక్షాన ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి మనం దేనికి భయపడనక్కర్లేదు. నీతిమంతులు సింహములే ధైర్యం రాయబడింది. కాబట్టి మనం సింహముల వలె నిబ్బరము కలిగి ధైర్యము జీవించే బిడ్డలుగా మనం ఉండాలి. క్రైస్తవుడు అనగా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటాడనమాట. మీరు లోకమును వెలుగై ఉన్నారని మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనములో రాయబడింది. కాబట్టి మనం లోకమునికి వెలుగై ఉన్నామని రాయబడింది. ప్రభు లోకానికి రక్షకుడైన ప్రకారం మనం ఆయన పిల్లలమైన మనము లోకానికి వెలుగై ఉన్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఎంత మాత్రం నశింపక నిత్య జీవమునకు వారసులుగా ఉంటారన్నమాట. ఎందుకంటే ఆయన ఈ లోకములో నాకు ఈ విధంగా సువార్త ప్రకటించి ఆయన మాటలు చెప్పిన వారు నాకు ఎవరూ లేరు. నాకు నా తల్లిదండ్రి చెప్పలేదు, ఎవరు చెప్పలేరు అన్నమాట. ఆయన సేవకులు, ఆయన నమ్ముకున్న వారు, విశ్వాసులు ఎవరు నాకు అనేది ఆయన మాటలు ఏమాత్రం నాకు ఒక్క మాట కూడా నాకు నా ఎదురుకొచ్చి చెప్పిన వారు లేరన్నమాట. ఇది ఆయన నాకు ఒక ఆలోచన కలిగి నేను ఆ ప్రకారం చేయబట్టి నేను ఈరోజు ఈ దినముందు ఇక్కడ ఇలా నిలబడ్డా అనమాట. వీరు ప్రార్థనకు వెళ్తున్నారు, ఏంది అసలు ఏం జరుగుతుందని నేను ఒక ఆలోచన కలిగి నేను ఈ బైబిల్ తీసుకొని చదువుదామని చెప్పి తీసుకున్నప్పుడు మత్తయి సువార్తలో చదివేటప్పుడు ఒక స్త్రీని మోహపు చూపు చూచువాడు నిశ్చయంగా ఆమెతో వ్యభిచరించేవాడు అని చెప్పి రాయబడింది. నేను అప్పుడు నేత్రాశ కలిగి ఉన్నాను అనమాట.
ఈ నేత్రాశ, శరీరాశ, జీవపుడమం తండ్రి వలన కలిగింది కాదని రాయబడింది. అనగా సాతాను నుండి కలిగింది. ఈ లోకంలో అనేకులు సాతాను బంధకములు ఉండిపోయారు అనమాట. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడిన వారు మాత్రమే విడుదల పొంది ఉన్నారు. ఆయన రక్తంలో కడగబడిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచని వారైతే విడుదల పొందలేదు. సాతాను బంధకంలో ఇంకా ఉన్నారన్నమాట. కాబట్టి ఈ బంధకములో ఉన్న నేను, నేత్రాశ, శరీరాశ, జీవపడము బంధకంలో ఉన్న నన్ను ప్రభు ఈ వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు అప్పుడు నాలో ఒక భయం కలిగిందనమాట. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచివాడు ఆమెతో వ్యభిచరించేవాడు రాయబడింది. అంటే కంటితో చూడటమే ఆమెతో, స్త్రీతో పాపం చేయటమా, వ్యభిచరించటమా అని ఒక భయం అనేది నాలో కలిగి అక్కడి నుంచి వాక్యం చదవడం అనేది మొదలుపెట్టి ఆ వాక్యాన్ని చదివిన తర్వాత ఓహో, ఈ వాక్యమే సత్యమై ఉన్నది, ఈయన నిజంగా దేవుడై ఉన్నాడని తెలుసుకొని ఆ వాక్యాన్ని చదివి ఆ తర్వాత దేవుడు అనేక దర్శనములు అనమాట. నాకు ఏమి జరగబోతున్నాయని ప్రతి ఒక్కటి నేను ఆయన సన్నిధికి వెళ్ళేది చూపించాడు దర్శనం ద్వారా, ఆయనలో బాప్తిసం తీసుకునేది చూపించాడు దర్శనం ద్వారా, అలాగనే అనేక దర్శనాలు చూపించాడు. అవన్నీ నెరవేరని అనమాట. ఎందరో ఆశీర్వదించబడబోతున్నారని, కొందరు చనిపోబోతున్నారని, కొందరు ఇలాగ అధికారులు రాబోతున్నారని అనేక దర్శనాలు దేవుడు చూపించి అలాగా ఆ దర్శనాలన్నింటినీ నెరవేర్చాడు అనమాట. అంతేకాకుండా నేను కలిగి ఉన్న ఆశలన్నింటినీ ఆయన నెరవేర్చాడు. నేను మనసులో అనుకుంటేనే ఆశలను దేవుడు నెరవేరుస్తున్నాడు అనమాట. ఆ కొందరైతే అడుగుతూ ఉంటారు, అడిగినా కూడా అంటే వారికి పాపం అనేది అడ్డం వస్తే దేవుని కార్యాలను జరగవు. దేవుని అడిగినా కూడా కొన్ని కార్యాలు జరగట్లేదంటే కారణం మనకి దేవునికి మధ్యగా పాపం అనే గోడ అడ్డం ఉంటే దేవుని కార్యాలు జరగవు. మనలో పాపము, అతిక్రమాలు, చీకటి ఎలాతో ఉంటే దేవుని కార్యాలు జరగవు. విశ్వాసం దేవుని మీద ఉంచకుండా అనుమానంతో చేస్తాడా చెయ్యడా అని మనం అనుకున్నప్పుడు కార్యాలు జరగవు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించడం రాయబడిన ప్రకారం మనం ఆయన యందు విశ్వాసం కలిగి ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మనకి తప్ప కార్యాలు చేస్తాడు. నేను మనసులో అనుకుంటే ఆ కార్యం నెరవేరుస్తున్నా అంటే కారణం ఆయన యందు నేను విశ్వాసం కలిగి ఉన్నాను, ఆయనకి ఇష్టమైన వానికి నేను జీవిస్తున్నానని దీనికి అర్థం. ఇది నేను గొప్ప చేసుకోవడం కాదు కానీ, గర్వించడం కానీ కాదు కానీ, నేను మాదిరిగా మీకు నాలాగా మీరు మాదిరిగా ఉండాలని నేను మీకు నేర్పుతున్నానే కానీ, ఎందుకంటే యథార్థంగా మనం జీవించాలి. మనం లోపలైతే ఎలా జీవిస్తున్నాం, బయట అలాగనే ఉండాలి. మన దేవుడు ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధంగా జీవించాలి. మన పాపాలను ప్రతిదినం ప్రతి విషయమునందు మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టాలన్నమాట. విడిచిపెట్టినప్పుడు ఆయన వెంటనే మన పాపాలను ఒప్పుకొని విడిచిపెడుతుంటే ఆయన క్షమిస్తూ ఉంటాడు అన్నమాట. అప్పుడు మనలో పరిశుద్ధత అనేది ఎక్కువ అవుతుంటుంది. ఆ పరిశుద్ధత అనేది ఎక్కువైనప్పుడు మన హృదయం అంతా పరిశుద్ధంగా ఉంటుంది. అప్పుడు మనం హృదయం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, మన తలంపులు పరిశుద్ధంగా ఉన్నప్పుడు, మనం పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు పరిశుద్ధుడైన దేవుడు మన యొద్దకు వస్తాడు, మనతో స్నేహం చేస్తాడు, మనలో జీవిస్తాడు, మనల్ని నడవలసిన మార్గంలో నడిపిస్తాడు, మనతో మాట్లాడతాడు, మనకు కనపడతాడు.
కాబట్టి ఇదే హృదయశుద్ధి అంటే. హృదయశుద్ధి అంటే మనం అన్ని విషయాల్లో మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించటమే హృదయశుద్ధి కలిగి జీవించటం. మనం ఏ విషయంలో కూడా పాపం చేయకుండా మన హృదయాన్ని, తలంపులను, మన చూపులను, మన ఆత్మను, మన కలిగి ఉన్న వాటిని పరిశుద్ధపరచుకుంటూ మన దేవుణ్ణి ప్రార్థనా పూర్వకంగా మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడం వలన మన హృదయం పరిశుద్ధంగా ఉంటుంది, మన తలంపులు పరిశుద్ధంగా ఉంటాయి, మనమంతా పరిశుద్ధమైన జీవితం జీవిస్తుంటాం. కాబట్టి పరిశుద్ధుడైన ప్రభు మన యొద్దకు వస్తాడు, మనలో జీవిస్తాడు. మన హృదయంని పరిశుద్ధపరచుకోవడం చూసి ఆయన మనకి కనపడి మనతో మాట్లాడి మనం నడవలసిన మార్గం మనల్ని నడిపిస్తూ మనతో స్నేహం చేస్తాడనమాట. ఆయన స్నేహితుడు అనమాట. ఆయన స్నేహితుడిగా మనకు ఉండాలంటే, మనతో సహవాసం చేయాలంటే, మనకు కనపడాలి అంటే, మనతో మాట్లాడాలి అంటే, మనలో జీవించాలంటే ఆయన వాక్య ప్రకారం మనం జీవించాలి. ఆయన వాక్య ప్రకారం మనం ప్రార్థన చేయాలి. ఆయన వాక్య ప్రకారం మన హృదయాన్ని శుద్ధీకరించుకొని పరిశుద్ధపరచుకోవాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధంగా జీవించాలి. ఆయన పాపం లేనివాడు కనుక మనం పాపం లేకుండా జీవించాలి. మనలో పాపం అనేది నివాసం చేస్తుంటది, కానీ దాన్ని పోగొట్టుకోవాలంటే పరిశుద్ధుడైన యేసయ్య సహాయం వలనే మనం పాపాన్ని పోగొట్టుకోగలం, మన హృదయాన్ని శుద్ధి చేసుకోగలం, మనం పరిశుద్ధమైన జీవితం జీవించగలం అన్నమాట. కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించాలంటే, మన హృదయం పరిశుద్ధంగా ఉండాలంటే, మన హృదయ శుద్ధి కలిగి దేవుని చూడాలి అంటే దేవుని సహాయం మనకు అవసరం. ఆయన సహాయం మనకుంటే ఏదైనా మనం జయించగలం. జయించని యేసయ్య మన పక్షాన ఉండగా మనం ఈ లోకంలో ఏది జయించలేదన్నమాట. కాబట్టి మనము జయించిన యేసయ్య పక్షాన మనం ఉండి మనము కూడా జయించే పిల్లలుగా మనం మార్చబడదాం గాక. ఈ లోకం అనేది, లోకంలో ఉన్న ఆశలు, మనం కలిగి ఉన్న శరీరం అనేది మాత్రం ఒక దినం అనేది నిశ్చయముగా విడిచిపెట్టడం అనేది ఖాయం. మనుషుడు పుట్టినది మొదలుకొని చనిపోయిన వరకు ఈ లోకాశల్లో మునిగిపోతున్నాడు అనమాట. ఈ లోకంలో బిజీ అయిపోతున్నారు, ఈ లోకాశల్లో బిజీ అయిపోతున్నాడు. ఏమి సంపాదించుకుందామా, ఏమి తిందామా, ఏమి త్రాగుదామా, ఏం ధరించుకుందామా, ఎలా కూడబెట్టుకుందామా, ఎలాగనేది దినం నిద్ర లేచిన కాడి నుంచి పడుకునే వరకు ఈ లోక సంబంధమైన ఆశలు, ఆలోచనలు, తలంపులు, ఎలా సంపాదించుకుందాం, ఎలాగా మనం అనేది ప్రయాస పడదాం, ఈ లోకములు అనేది పరిగెత్తడమే పని అయిపోయింది. కానీ నరునికి ఈ లోకంలో దేవుడు ఉన్నాడని, ఆయన సమస్తమును సృజించాడని, మనల్ని లోకములు కలుగజేసి మనల్ని లోకములు పెట్టి సమస్తం మన పాదాల క్రింద నుంచి మనకు కావలసినన్ని సమకూర్చి మనల్ని ఆశీర్వదించి మనకి అన్నీ ఇచ్చాడని ఆ సంగతి మనుషుడు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారన్నమాట. ఈ లోకములో కంటికి కనపడేవారే దేవుడని చెప్పి నమ్ముతున్నారు, కానీ ఆయన కంటికి కనపడట్లేదు. ఎందుకంటే ఆయన ఆత్మ స్వరూపి, ఉన్నవాడు అనువాడు, పరిశుద్ధుడు, జీవము కలిగిన దేవుడు. ఆయన మాట్లాడే దేవుడు, మాట్లాడే దేవుడు, పోషించే దేవుడు, నడిపించే దేవుడు. కాబట్టి ఆయన ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించాలి. మనం ఆయన్ని చూడాలి అంటే, హృదయశుద్ధి కలిగి మనం ఆయన్ని చూడాలి అంటే మన పాపాలను ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. పాపం మనం ఇక మీద చేయకూడదు. పాపానికి మనం దూరంగా ఉండాలి. ఆయన వాక్య ప్రకారం మనం జీవించాలి. ఆయన మాటలు మన హృదయమైన పలకల మీద రాసుకొని ఆ మాటలు ధ్యానించి ఆ ప్రకారం జీవించే పిల్లలుగా మనం ఉండాలి. అప్పుడే మనం ఆయన్ని చూడగలం. ఆయన చూచిన వాడు లేడు, ఆయన చూచి బ్రతికిన నరుడు లేడని రాయబడింది ఒక చోట. కాబట్టి అవి భక్తులు రాసిని. కానీ ఈ మాట అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది. ఇది మాత్రం నిశ్చయంగా ప్రభువే చెప్పిన మాట అన్నమాట. ఆ వాక్య ప్రకారం నేను ప్రార్థన చేసి ఆ ప్రకారం నేను ప్రయత్నించగా ఆయన కనపడటం అనేది నాకు మొదలుపెట్టాడు అనమాట. కాబట్టి మొదలుపెట్టి ఆయన ఈనాటికి 1200 సార్లు అనమాట నాకు కనపడటం, ఆయన దర్శించడం, మాట్లాడడం జరిగింది. కాబట్టి అది మనకు కూడా అసాధ్యమైనది ఏది లేదని నిరూపించాలని నేను ఈ ప్రయత్నం చేసి దాన్ని సఫలమయ్యామన్నమాట. మీకు విశ్వాసం కలిగి నీవు ఉంటే నీకు అసాధ్యమైనది ఏది లేదని కూడా రాయబడింది అనమాట. కాబట్టి మన విశ్వాసం కలిగి నడుచుకుంటే, విశ్వాసం కలిగి మనం పోరాడి జయిస్తే మనకి కూడా అసాధ్యమైనది ఏదీ లేదనమాట. కాబట్టి లోకంలో మనము కూడా ఆయనలాగా జీవించి జయించాలంటే విశ్వాసంలో మనము నిలకడగా ఉండాలి. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించడం రాయబడింది. కాబట్టి మనం విశ్వాసం మూలంగా జీవించే వారమై ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైన అసాధ్యమని రాయబడింది. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టలైనట అసాధ్యం. నమ్మకం అనేది లేకపోతే, కుటుంబంలో ఉన్న వారి మీద మనకు నమ్మకం లేకపోతే అంతా ఉండేది అనుమానమే. అనుమానం అంటే అది పాపం అని రాయబడింది. కాబట్టి పాప సంబంధమైన జీవితం మనం జీవించకూడదు, అనుమానంతో మనం జీవించకూడదు, నమ్మకంతో మనం జీవించాలి. ఎలా అంటే నమ్మకం ఒక యజమానుడి మీద ఈ సేవకుడు ఎలాగ నమ్మకంగా పనిచేస్తుంటాడో యజమానుడి దగ్గర, ఆ ప్రకారం మనం జీవించాలన్నమాట. కాబట్టి మనం అన్ని విషయాల్లో దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నప్పుడు మనం ఆయనకి మనం మంచి స్నేహితులుగా మార్చబడతాం, మంచి పిల్లలుగా మనం మార్చబడతాం అన్నమాట. విశ్వాసం ద్వారా మనం ఆయనకి పిల్లలుగా మార్చబడతాం. విశ్వాసం ద్వారానే మనం ఆయన చూడగలుగుతాం. విశ్వాసం ద్వారానే, వాక్యం ద్వారానే మనము ఆయన చూడగలుగుతాం, ఆయనతో మాట్లాడగలుగుతాం, ఆయనతో నడవగలుగుతాం అన్నమాట. కాబట్టి విశ్వాసము, వాక్యం మనకు రెండు కన్నులు లాంటి అన్నమాట. ఒక మనుషుడికి రెండు కన్నులు ఉన్నప్పుడు ఈ లోకంలో చక్కగా అన్ని చూడగలుగుతున్నాడు, సమస్తం చేయగలుగుతున్నాడు. అదే రెండు కళ్ళు మనుషునికి లేకపోతే ఒకసారి ఆలోచించుకోండి ఎలా ఉంటాయి. ఆ రెండు కళ్ళు మనుషునికి లేకపోతే ఆ మనుషుడు వెళ్ళి కాలువలో పడుతున్నాడా, గుంటలో పడుతున్నాడా, లేకపోతే నిప్పుల్లో పడుతున్నాడా, నీళ్ళల్లో పడుతున్నాడా, ఎక్కడ పడిపోతున్నాడు, ఏ రాయి తగులుతుంది అనేది ఆ మనుషుడికి తెలియనే తెలియదు అనమాట.
కాబట్టి రెండు కన్నులు లేని వారి పరిస్థితి అది. ఒక కన్ను కలిగి ఉండి ఒక కన్ను లేకపోతే పరిస్థితి ఏంటి? సగంని చూడగలుగుతారు, సగాన్ని చూడలేరు అనమాట. అలాగే రెండు కన్నులు కలిగి ఉంటే సమస్తమును చూడగలుగుతారు, సమస్తమును చేయగలుగుతారు. నీ దేహమునకు దీపమే కన్ను ఉన్నదని రాయబడింది. కాబట్టి మన దేహానికి దీపం ఈ కళ్ళే. కాబట్టి ఆ కళ్ళు ఏంటంటే ఈ వాక్యము విశ్వాసం అనేది మనకు రెండు కళ్ళుగా మనం పెట్టుకుంటే, మన విశ్వాసం వాక్యము కలిగి నడుచుకుంటే మనకి అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు. మనం దేవుని చూడగలం, దేవునితో మాట్లాడగలం, ఆయనతో మనం నడవగలం అన్నమాట. కాబట్టి మనం అన్ని విషయాల్లో మనం దేవుని ఆశ్రయించి ఆయన మాటలు విని ఆ ప్రకారం నడుచుకుంటూ ఆయన యందు విశ్వాసం కలిగి జీవించే పిల్లలుగా మనం మార్చబడదుం గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగిన యేసయ్యా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ పరిశుద్ధమైన నామమునికి వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ యేసయ్యా, నీ నిత్య జీవపు మాటలు విని బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి ఈ ప్రకారం ప్రభు విన్న ప్రకారం జీవించే బిడ్డలుగా ప్రభువా నీ ఆత్మతో బిడ్డల్ని వినే బిడ్డల్ని అభిషేకించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య ఈ పరిచర్యను దీవించి ఆశీర్వదించమని దేవా నీ పరిశుద్ధమైన నామమునికి వందనములు, స్తోత్రములు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం యేసయ్యను మాత్రమే పొందమని యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం.